సిటీ న్యూస్కి స్వాగతం. పటాన్ చెరువులో అతిపెద్ద outlet mall value zone hyper మార్ట్ను cine hero Balakrishna ప్రారంభించారు. వారు మాట్లాడుతూ నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్కు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయటం సంతోషంగా ఉందన్నారు.
పటాన్ చెరు లో అతిపెద్ద outlet mall value zone hyper మార్ట్ ను సినీ హీరో బాలకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రిటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు. నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. వర్తక వాణిజ్యాలలో సుదూర దృష్టి కలిగిన పి వెంకటేశ్వర్లు, ఎస్ రాజమౌళి, టి ప్రసాదరావు, దివంగత పి సత్యనారాయణ క్రియాశీలక సారథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ రూపుదిద్దుకోవడం ఆనందంగా ఉందన్నారు.
అవకాశాన్ని ఇచ్చేది ఇటువంటి మంచి వినూత్నమైన ఆలోచనలు. So it's not experiment, but experiment అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు. జనం కోరుకునేది వాళ్ళు, మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులు, ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే single window system, all in under one roof. అంటే ఒక అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇక మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, 1 లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. అంటే ఒక ఫర్నిషింగ్ కానివ్వండి, లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి, అన్నీ ఏం గ్రాసరీస్ మొత్తం అన్నీ, అంటే బట్టల నుంచి పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఒకే చోట మీకు సౌలభ్యమయ్యే ఒక సూపర్ మార్ట్, హైపర్ మార్ట్ మన వాల్యూ జోన్. సో దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు కొత్తదనాన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాను. అలాగే నేను ఇంకో 10 సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటాం అందరికంటే కూడా, మా నాన్నగారు అలాగే. దానికి మరి ఇప్పుడు అప్పటికిప్పటికి ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నామో మళ్ళీ వేసుకోకుండా, అలాగే మనం చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా, గుర్తుండిపోయేలా ఉండాలి. సో గుర్తుండిపోయేలా ఎలా ఉంటుంది? ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు, సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది. బట్ ఎన్ని వచ్చినా కూడా value zone is value zone. ఎందుకంటే మొట్టమొదటి ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి, సో ఇది ఇటువంటి మంచి ఒక వినూత్నమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన, మనం ఎక్కడున్నామా ఇంకెక్కడైనా విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి, అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం. సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా, అలాగే ఈ ఎప్పుడు మన కళ్ళ ముందుకు కనబడే వాట్లకు ఒక కొత్త ప్రదేశం, ఒక కొత్త వాతావరణంలో ఉండడం, వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైంది కూడా, చాలా అవై ఫ్రమ్ పొల్యూషన్. ఇంకా అంత దూరం వెళ్ళలేదులే.
అంటే ఇయర్ ఇయర్ అనుకుంటా
నువ్వు ప్రెస్సా నువ్వు ఫ్యానా?
రెండు సార్.
రెండా? అంటే నాకు అలా అర్థం కాదు, ప్రెస్లు అడుగుతున్నారా ఫ్యాన్?
సార్. వెస్ట్రన్ కల్చర్ ప్రియారిటీ ఇస్తారా, ఇండియన్ కల్చర్ ప్రియారిటీ?
అట్లా కాదండి, అన్నీ ఇప్పుడు రెండు గౌరవించాలి. అంటే నేనంటా నేను అదృష్టవంతుడిని, మా తరం ఇప్పుడు వెంకటేశ్వర కానివ్వండి, అది రాజమౌళి గారు కానివ్వండి, ఎందుకంటే మేమంతా ఆ తరం చూసాం, మా ముందు తరం, మేము మా తరం, తర్వాత ఇక ముందు తరం కూడా చూస్తున్నాం. సో అట్లా అని కాదు, వాళ్ళ మన పెంపకంలో ఉంటుంది, ఆ పెంపకంలో ఏదున్నా అన్నీ కూడా ఏదన్నా కొంచెం ఎక్కువ తింటే మొహం కొట్టేస్తుంది, ఆ తీపి కానివ్వండి ఏదైనా. సో ఏదైనా అన్నీ అలాగే ఉండాలి, వాళ్ళ ఇష్టాలు మన కాదల్లో. ఇప్పుడు యూత్ కూడా ఎంత సెన్సిటివ్గా ఉందో మనం చూస్తున్నాం, ప్రతి దానికి వాళ్ళు ఎంతో సెన్సిటివ్గా ఉంటున్నారు. సో రెండు మన పెంపకంలో లోపం లేకుండా, వాళ్ళ అభిష్టాలకు మనం వ్యతిరేకంగా వెళ్లకుండా, ఎంతవరకు వాళ్ళకి మనం లీనియన్స్ ఇవ్వాలి అంతవరకు ఇచ్చుకుంటూ మనం పెంచుకోవాలి. సో మన దృష్టి కలిసి రాకపోతే మన కర్మ. అంతే.
First branch in Hyderabad.
First branch in Hyderabad. మన వాళ్ళు ఎప్పుడు కొత్తదనాన్ని కాదనరు, కావాల్సింది కాదనరు. కొత్తదనాన్ని నేను చెప్పట్లా, కావాల్సింది ఎప్పుడో ముందు చూపుతో, ముందు దృష్టితో నాన్నగారి నుంచి కూడా నేను చెప్పాను. సినిమా నుంచి కూడా ఆయన ఎప్పుడో 10 ఏళ్ళు ముందు ఆలోచించేవారు. ఆయన 10 ఏళ్ళు ముందు ఎలా ఉండాలి. ఇప్పుడు బంజారా హిల్స్లో మేము క్యాన్సర్ హాస్పిటల్ కట్టాము జూబ్లీహిల్స్లో. ఏమున్నాయి అప్పుడు బండలు, ఇక్కడ కడుతున్నారు ఏంట్రా ఆయన క్యాన్సర్ హాస్పిటల్ అన్నారు. నా ఇల్లే ఉంది, అక్కడ కట్టాము జూబ్లీహిల్స్. మొత్తం మొట్టమొదటి ల్యాండ్ మార్క్ హౌస్ అది. నేను ఉంటున్న ఇల్లు ఇప్పుడు ఇదంటే ఇక్కడ కడుతున్నారు ఇల్లు అనుకున్నారు. అవి ఏముండేవి రోడ్ల, అన్ని కచ్చా రోడ్లు, పాములు అన్ని అటు ఇటు దిగుతూ ఉండేవి, రాళ్ళు రప్పలు. మరి ఇవాళ వన్ ఆఫ్ the top అలా అలా పెంచుకుంటూ పోయింది. ఒక్కొక్క అటు అని ఇటు అని మొత్తం విస్తరిస్తుంది హైదరాబాద్. అదే చెప్పే కదా భయని, హ్యాపీయింగ్ ప్లేస్ ఈ ప్రపంచంలో ఏంది ఉందంటే it is Hyderabad. Hyderabad so కదండి, బ్రహ్మాండం పార్కింగ్ స్పేస్ ఉంది, బ్రహ్మాండంగా ట్రాఫిక్ నుంచి దూరంగా టోటల్గా ఉంది. అంటే రకరకాల పొల్యూషన్లు, అది ట్రాఫిక్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు. సో అలా దానివల్ల మరి దాని దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివార సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడే ఒక రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఒక రోజు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, రకరకాల కుజిన్స్తో. సో ఇలా చాలా బాగుంది. ఇవాళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి, ప్రయోగం అలా ఇందాకన్నా ప్రయోగం కాదు, ఇటువంటి ఒక కొత్త ఆలోచన ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి, అలాగే రాజమౌళి గారికి, రాజమౌళి గారికి, ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ వచ్చి ఇక వాల్యూ జోన్ మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది, నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇవాళ అలా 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 అభివృద్ధి చెందుతూ విస్తరిస్తూ పోతుంది మొత్తం పట్టణం. ఏదైనా జరుగుతుంది ఈ దేశంలో అంటే అది హైదరాబాద్లోనే. సో ఇవాళ మన దేశంలోనే మొట్టమొదటిసారి ఇటువంటి ఒక మార్ట్, అంటే షాపింగ్ మాల్, షాపింగ్ మార్ట్ రావడం అన్నది మరి అందరూ అంతా గర్వించదగ్గ విషయం. ఇటువంటి ఇక అందరు కూడా ఒకే, అంటే బట్టల దగ్గర నుంచి కూడా మనకు కావాల్సిన చెప్పులు నుంచి బూట్ల నుంచి కూడా, అలాగే ఇక మిగతా ఏం కావాలన్నా పరికరాలు, యాక్సెసరీస్ కానివ్వండి, బట్టల పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ కూడా ఒకే మాల్లో లభ్యమయ్యేటట్టు ఈ యొక్క మనకి ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించడం జరిగింది. నేను ఎక్కడో విదేశాల్లో అటు వెళ్ళినప్పుడు ఇది చూడటం జరిగింది. ఇలా ఊరి బయట ఇలాంటి మన వాల్యూ జోన్ లాంటి మార్ట్ అటువంటిది మన హైదరాబాద్ లో ఎటువంటి దానికి నేను అంబాసిడర్గా ఉన్నాను, నా చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. సో దానికి నేను అంబాసిడర్గా ఉండడం చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. దాంట్లో ఈ కొత్తదనాన్ని ఎప్పుడు ప్రోత్సహిస్తారు మన వాళ్ళు. ఎందుకంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇవాళ IT వల్ల కానివ్వండి, లేకపోతే మన తెలివితేటల వల్ల కానివ్వండి, మనం పెట్టే ఏ పరిశ్రమలు కానివ్వండి, పెద్ద చిన్న అన్ని పరిశ్రమలు ఇవాళ మన దేశాన్ని నడిపిస్తుంది మన స్టార్టప్ కంపెనీలు అని చెప్పాలి. ఇవాళ ఆర్థికంగా ఐడియాలతో ముందుకు రావాలని ప్రజలకి అన్ని రకాలుగా, అంటే పడుతున్న ఇబ్బందుల నుంచి బయటపడేలా వాళ్ళకి వాళ్ళ ముంగిట్లో అన్న ఒక, అంటే ఏ శని ఆదివారాలు వస్తే సరదాగా సకుటుంబ సపరివార సమేతంగా ఇలా వచ్చి ఇక్కడ ఒకే రోజంతా గడిపేలా బ్రహ్మాండమైన ప్రదేశం ఇది. వాల్యూ జోన్ అనేది మంచి కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్. సో దీన్ని అందరూ ప్రోత్సహిస్తారు తప్పకుండా. ఎందుకంటే కారణాలు చెప్పాను. సో వారి నా అభినందనలు, మీ అందరి తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.